నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం బంపర్ మెజార్టీతో మూడు పార్టీలు అధికారాన్ని చేపట్టాయి. అధికారంలో వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలో అధికార పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపైన ఆ పార్టీ అధినేతలు ఎప్పటికప్పుడే సర్వే రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. మూడు నెలలకు ఒకసారి, ఒక్కొక్కసారి రెండు నెలలకు ఒకసారి సర్వేలు చేయించుకుంటున్నారు అధికార పార్టీ అధినేతలు. ఈ సర్వే రిపోర్టులు చూస్తే అతి తక్కువ మంది, అంటే వేళ్ల మీద లెక్కబెట్టే ఒక్కళ్ళిద్దరు, ముగ్గురు, నలుగురు కంటే మిగిలిన ఎమ్మెల్యేలు అందరిపైన అవినీతి మరకలు, అరాచకం, అదేవిధంగా నియోజకవర్గాల్లో దోపిడీ. ఈ సర్వే రిపోర్టు అంటే స్వచ్ఛందంగా కూటమిలో ఉన్న పెద్దలు చాలా సీక్రెట్గా తెలుగు ప్రాంతాలకు సంబంధం లేకుండా వేరే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి సర్వేలు చేయించి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఏంటి, ప్రజలతో ఎలా ఉంటున్నారు, కేడర్తో ఎలా ఉంటున్నారు, అతని నిత్య కార్యక్రమం ఏంటి, అవినీతి పైన అతని పైన ఏమైనా ఆరోపణలు ఉన్నాయా, ఆ ఎమ్మెల్యే వ్యవహరించే తీరేంటి, అధికారులతో కానీ లేదంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజలతో కానీ ఆ ఎమ్మెల్యేలు ప్రవర్తన ఏ విధంగా ఉంది, మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో వాళ్ళ గ్రాఫ్ ఏంటి, ఎలా ఉంది అనే దాని మీద కూటమిలో పెద్దలు సీక్రెట్గా సర్వే చేయించుకుంటున్నారు. సేమ్ టైం అధికార పార్టీ ఎమ్మెల్యేల పనితీరే కాదు, ప్రతిపక్ష పార్టీ గ్రాఫు పెరిగిందా, తగ్గిందా, ఇంకా తగ్గిందా అంటే పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఇంకేమైనా ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏమైనా ఉంటే వైసీపీ గ్రాఫ్ ఏమైనా పెరిగిందా, ఈ కోణంలో కూడా అధికార పార్టీ నేతలు సర్వే చేయించుకున్నారట. mtv కి చాలా ఎక్స్క్లూజివ్గా సర్వే రిపోర్ట్ మా దగ్గర ఉంది, కానీ సర్వే రిపోర్ట్ని mtv లో డిస్ప్లే చేయడానికి కొంత టైం తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మాకు చెప్పిన విధానం ఏంటంటే కొంత టైం తీసుకునేవ్వండి, వెంటనే ఇప్పుడు ఇవ్వకండి అని మాకు కొంతమంది ఆ సర్వే చేయించుకున్న టీములు పెద్దలు మాతో షేర్ చేసుకున్నప్పుడు చెప్పారు. కాబట్టి అందుకే నేను సర్వే రిపోర్ట్ని చెప్పను, నియోజకవర్గం పేరు చెప్పను, జిల్లా పేరు కూడా చెప్పను. కొద్ది రోజుల తర్వాత నియోజకవర్గం పేరు, ఏ ఎమ్మెల్యే గ్రాఫ్ ఎలా ఉంది, అతని పర్సంటేజ్ ఏంటి, అభివృద్ధిలో సంక్షేమంలో ఆయన బాధ్యత ఏంటి, ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా ఉంది ఆ నియోజకవర్గంలో, ఇవన్నీ చాలా క్లియర్ కట్గా నేను భవిష్యత్తులో మీకు పక్కా ఆధారాలతో చాలా సుస్పష్టంగా చెప్తాను. ఇప్పుడు ఈ తాజాగా ఈ సర్వేలు వచ్చిన రిపోర్ట్ చూస్తే మన ఆంధ్రప్రదేశ్లో అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపుగా ఒక ఐదు నుండి పది నియోజకవర్గాలు మాత్రమే సంతృప్తికరంగా రిపోర్ట్లు సర్వేలు ఉన్నాయట అధిష్టానానికి. మిగిలిన నియోజకవర్గాలు అన్ని చోట్ల కూడా కనీసం అధినేతలు ఆ పర్సంటేజ్ చూసి ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా ఈ రెండు సంవత్సరాల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలు వ్యవహరించిన తీరు పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నాయా, మరి ఇంత దారుణంగా ఉంటే మరి ఇలాంటి ఎమ్మెల్యేలకి భవిష్యత్తు రేపు మళ్ళీ టికెట్లు ఇవ్వాలా లేదంటే పార్టీ పరంగా వెళ్ళిపోయినా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుందట. మరి ఇప్పుడు నేను చెప్తున్న నియోజకవర్గం ఆ పేరు చెప్పను, జిల్లా పేరు కూడా చెప్పను, ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే. మరి ఆ ఎమ్మెల్యే రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు, అంతవరకు చెప్పగలను. మరి ఆ ఎమ్మెల్యే రెండోసారి ఎమ్మెల్యే అయిన వెంటనే, మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అవినీతిలో పెద్దగా చెప్పుకోదగ్గ రిపోర్ట్స్, నెగిటివ్ రిపోర్ట్స్ లేవు, కానీ అవినీతి కొంత మేరకు ఉంది అనేది మనకున్న సమాచారం. రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మూడోసారి అవకాశం వస్తుందో రాదో అని చెప్పి ఎమ్మెల్యే అయిన తెల్లారి నుండే దోపిడీకి శ్రీకారం చుట్టారట. మరి ఆ ఎమ్మెల్యే పైన ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రకరకాల రిపోర్ట్స్ తెప్పించుకుని నీ పనితీరు బాగాలేదు, నీ పనితీరు సరిచేసుకో అని కూడా ఇటీవల కాలంలో ఆ పార్టీ అధినేత చెప్పారట. కానీ అక్కడ వినేసి నియోజకవర్గంలోకి వచ్చి మళ్ళా యథావిధిగా అవినీతిలో మునిగిపోయి ఉన్నాడట ఆ ఎమ్మెల్యే. అయినా సరే ప్రభుత్వం మరి ఈ మూడు సంవత్సరాల వరకు ఎమ్మెల్యే పదవిని తీసేయలేరు కాబట్టి మరి అతన్ని హెచ్చరికలు చేస్తున్నారట. నీ ప్రవర్తన మార్చుకో, నీ పైన అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయి, నియోజకవర్గ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, నియోజకవర్గంలో ఉన్న ఏ పార్టీ ఎమ్మెల్యే ఉంటే ఆ పార్టీ ఎమ్మెల్యే పైన తీవ్ర వ్యతిరేకత వస్తుంది కేడర్లో. పార్టీ ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది, పార్టీ లేకుండా ఎవరు లేరు. కాబట్టి పార్టీ కేడర్కి ప్రయారిటీ ఇవ్వాలి, వారికి కావాల్సిన సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా చేయాలని కూడా అధిష్టానం చెప్పిందట. కానీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా, ఇప్పుడు నేను చెప్పిన ఎమ్మెల్యే కనీసం అవి పట్టించుకునే పరిస్థితే లేదట, అలా వాడు జోలికి వెళ్ళే పరిస్థితి లేదంట. ఆయన అవినీతి అవినీతి అంతా కూడా దందాగిరి అంతా కూడా కొనసాగిస్తూనే ఉన్నారట. బహుశా ఈ నెలలో ఇట్లాంటి అవినీతి రిమార్క్స్ బాగా ఈ సర్వే రిపోర్ట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళ జాబితా రూపొందించుకుని ఈ నెలాఖరికి one by one one to one పిలిచి పార్టీలో ఉన్న పెద్దలు వాళ్ళకు క్లాస్ తీసుకుంటారట. ఏంటి నీ యొక్క పరిస్థితి ఏంటి, నీ రిపోర్ట్స్ చూస్తే చాలా వీక్గా ఉన్నాయి, అంటే చాలా బ్యాడ్గా ఉన్నాయి, కాబట్టి మరి ఈ విధంగా కొనసాగితే పార్టీకి డ్యామేజ్, నిన్ను భవిష్యత్తులో ఎమ్మెల్యే టికెట్ కంటే ముందు అధికార బాధ్యతల నుండి కూడా తప్పించే అవకాశం లేకపోలేదని హెచ్చరిస్తారట ఈ నెలలో. మరి ఆ ఎమ్మెల్యే మరి ఇవన్నీ లెక్క చేస్తాడా లెక్క చేయడా అంటే మరి చెప్పలేం. కానీ రెండోసారి ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే వ్యవహార శైలి చాలా దారుణ దారుణంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిపైన సర్వే రిపోర్ట్ చూస్తే వాళ్ళకి ఒక విధంగా పార్టీ అధినేతలకి ఒక షాక్ తగిలింది అనిపించిందట. మరి అదే నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది, ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఎలాగుంది, ఈ రెండు సంవత్సరాలు ఎలాగుందని మరి పార్టీ అధికార పార్టీ పెద్దలే సర్వే చేయించారట. కానీ ఆ నియోజకవర్గంలో గణనీయంగా ప్రతిపక్షానికి అంటే గణనీయంగా అంటే దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ట్వంటీ నైన్ పర్సెంటేజ్ వరకు ఆయనకి గ్రాఫ్ పెరిగిందట ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో అంటే పదకొండు సీట్లకే పరిమితమైన ప్రతిపక్ష పార్టీ ఈ రెండు సంవత్సరాల్లో ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిదికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గ్రాఫ్ పెరిగిందంటే అధికార పార్టీ ఎమ్మెల్యే గ్రాఫ్ క్రమేపీ తగ్గిందని చెప్పి అర్థం. మరి అధికార పార్టీ ఎమ్మెల్యే గ్రాఫ్ చూస్తే పన్నెండు శాతం అట. సర్వే రిపోర్ట్, నేను చెప్పేది కాదు, ఇది సర్వే రిపోర్ట్. ఈ సర్వే రిపోర్ట్లో పన్నెండే ట్వెల్వ్ పర్సెంట్ రిపోర్ట్ చూసి అధినేతలు తలపట్టుకున్నారట. ఏంటి పరిస్థితి ఏంటి, ప్రతిపక్షానికి ఏమో ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది దాకా పర్సంటేజీ, అధికార పార్టీ ఎమ్మెల్యేకి ట్వెల్వ్ పర్సెంట్ రిపోర్ట్ ఏంటి, ఇంత దారుణాతి దారుణంగా ఉందా ఎమ్మెల్యేల వ్యవహార శైలి? దీనిపైన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పార్టీ అధినేతలు కూడా ఎమ్మెల్యేలు వైఖరి పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. నెలకొకసారి వీళ్ళతో వన్ టు వన్ మాట్లాడాలి, వీళ్ళపైన నిఘా సంస్థలు నిఘా కొనసాగించాలి. వీళ్ళ వ్యవహార శైలి ఎలాగుంటే భవిష్యత్తులో పార్టీల పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి అని అధినేతలు మరి ముందుగానే గ్రహించి ఈ నెల నుండే స్టార్ట్ చేయబోతున్నారంటే అవినీతి మరకలు అంచుకుని తక్కువ పర్సంటేజ్లో ఉన్న ఎమ్మెల్యేని పిలిపించుకుని పద్ధతి మార్చుకుంటావా లేదనుకుంటే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు పార్టీలోనే వేరే వ్యక్తికి ఇవ్వమంటారా, ఇది ఒక ఆల్టర్నేట్గా ప్రయత్నం చేయబోతున్నారంటే మరి నిజంగా అలా చేస్తారా? చేస్తే ప్రతిపక్షాల నుండి కూడా చాలా తీవ్రమైన విమర్శలు అధికార పార్టీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వస్తుందా రాదో చూడాలి. కానీ ఈ నెలలో అయితే అవినీతి మరకలు అందించుకున్న ఎమ్మెల్యేలు ఈ గ్రాఫ్ ఏమైతే సర్వే రిపోర్ట్ అని ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా వాళ్ళని వన్ టు వన్ పిలిచి హెచ్చరిస్తారట. మరి అప్పటికైనా వింటారా లేదా చూడాలి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.